50,000 రూపాయలు విలువ చేసే కర్ణాటక మద్యంతో పాటు 5 లక్షల రూపాయలు విలువ చేసే కారును స్వాధీనం చేసుకుని ఓ వ్యక్తిని తవణంపల్లి పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఈ సందర్భంగా తవణంపల్లి పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేసుకు సంబంధించిన వివరాలను చిత్తూరు డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి వెల్లడించారు. కర్ణాటక నుంచి అక్రమంగా మద్యంను తరలిస్తున్నట్లు ముందుగా అందిన సమాచారం మేరకు Chittoor rural west CI Ravishankar Reddy పర్యవేక్షణలో అక్రమ మద్యం ముఠాపై తవణంపల్లి ఎస్ఐ సుధాకర్ రెడ్డి, క్రైమ్ సిబ్బంది ప్రత్యేక నిఘా ఉంచడం జరిగిందన్నారు. ఈ మేరకు ఖచ్చితమైన సమాచారం మేరకు ఈ నెల 18వ తేదీన సాయంత్రం 4 గంటలకు తవణంపల్లి మండలం మత్యం క్రాస్ వద్ద వాహనాలను తనిఖీ చేస్తూ ఉండగా బంగారుపాలెం వైపు నుండి వస్తున్న మారుతి సుజుకి వాహనాన్ని ఆపడంతో కారులో ఉన్న లవకుమార్ అనే వ్యక్తిని అదుపులోనికి తీసుకుని కారు వెనుక వైపు డిక్కీలో ఉన్న 50,000 రూపాయలు విలువ చేసే టెట్రా ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నామన్నారు. మద్యం అక్రమంగా తరలించడానికి ఉపయోగించిన కారు విలువ 5 లక్షల రూపాయల విలువ ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా తవణంపల్లి ఎస్ఐ సుధాకర్ రెడ్డి క్రైమ్ సిబ్బందిని డీఎస్పీ అభినందించారు.
పరిధిలో తవణంపల్లి పోలీస్ స్టేషన్లో ఈ కర్ణాటక మద్యం సీజ్ చేయడం జరిగింది. దాదాపు 130 లీటర్లు, అందులో 50 విలువ చేసే మద్యము, తర్వాత 5 లక్షల విలువ చేసే కారు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటి గురించి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ వివరాల్లోకి వెళ్తే మన జిల్లా ఎస్పీ శ్రీ జాస్వా గారి ఆదేశాల మేరకు మాకు హెడ్ క్వార్టర్స్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఈరోజు నిన్న సాయంత్రం వెహికల్ చెకింగ్ చేస్తుండగా తవణంపల్లి ఎస్ఐ గారు ఈ లవకుమార్, ఈ పెద్దపంజాని మండలం, చిత్తూరు జిల్లా, ఇక్కడక్కడ ఈ ఎన్డీపీఎల్ అంటే ఈ చీప్ లిక్కర్ వ్యాపారం చేస్తూ ఉంటాడు. అతడు ఈ మారుతి స్విఫ్ట్ కారులో వస్తూ ఉండగా చూసి ఆపాము. ఆపి వెహికల్ చెక్ చేస్తే అందులో దాదాపు 15 బాక్సులు, అంటే అందులో కార్నివాల్ XXX రమ్ము, ఈ 180 ml tetra packets, తర్వాత silver cup rare brandy 90 ml sachets, మొత్తం కలిపి దాదాపు 1248 మద్యం టెట్రా ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నాం.